ఓం శ్రీ ఉమాయే నమః. ఉమాసహస్ర వైశిష్ట్యం దశమ శతకము చత్వారింశ స్తవకము శ్లోకము మరియు తాత్పర్యము 10 నుండి 17 వరకు. శ్లోకం 10. సమత పుష్పైః పూజ్యం దైవం కవినా పద్యారాధ్యం దైవం మునినా మనసా ధ్యేయం దైవం యతినా స్వాత్మని సోజ్యం దైవం. తాత్పర్యము: నమస్కరించువాడు పుష్పములచే పూజింపదగినది దైవము, కవి పద్యములచే ఆరాధింపదగినది దైవము, ముని మనస్సుతో ధ్యానింపదగినది దైవము, ఇంద్రియ నిగ్రహము గల సన్యాసి తన యందు పరిశోధింపదగినది తన మూల స్వరూపమైనది దైవము. శ్లోకం 11. స్తువతాం వాచో విదిత దైవం స్మరతాం చేతస్ఫుటయద్దైవం జపతాం శక్తిం ప్రదయదైవం సమతాం దురితం దమయద్దైవం. తాత్పర్యము: స్తోత్రము చేయు వారి వాక్కులను స్తుతి సమర్థములను గావించునది దైవము, ధ్యానించు వారి చిత్తమును వికసింపజేయునది దైవము, మంత్రజపము చేయు వారి శక్తిని విజృంపజేయునది దైవము, నమస్కరించు వారి పాపమును నశింపజేయునది దైవము. శ్లోకం 12. వాచో వినయద్వహ్నౌ దైవం ప్రాణాన్ వినయద్విద్యుతి దైవం కామాన్ విన్వయ చంద్రే దైవం బుద్ధిర్వినయత్సూర్యే దైవం. తాత్పర్యము: అగ్ని యందుండి వాక్కును ఉపదేశించున్నది దైవము, మెరుపునందుండి ప్రాణములను నడుపునది దైవము, చంద్రుని యందుండి కోర్కెలను నియమించున్నది దైవము, సూర్యుని యందుండి బుద్ధులను ప్రేరేపించినది దైవము. శ్లోకం 13. హృదయే నివసత్ గృహ్ణ దైవం వస్తౌ నివసద్విసృజద్దైవం కంఠే నివసత్ ప్రవదద్దైవం కుక్షౌ నివసత్ ప్రపచద్దైవం.
తాత్పర్యము: హృదయమునందు సాక్షిగా నుండి సర్వమును తెలుసుకున్నది దైవము. పొత్తి కడుపునందుండి మలిన పదార్థములను విసర్జించి నిర్మలత్వమును కలిగించున్నది దైవము. కంఠమునందుండి ప్రవచనము గావించున్నది దైవము. పొట్టయిందుండి తిన్న పదార్థములను జీర్ణము గావించున్నది దైవము. శ్లోకం 14. దేహే నివసద్విచల దైవం పంచప్రాణాకారం దైవం భాగీ సమస్తస్యాన్యే దైవం స్వాహాకారే తృప్తిదైవం. తాత్పర్యము: దేహమునందు స్థిరముగా నుండు కదులునది దైవము. పంచప్రాణుల ఆకారము కలది దైవము. భోక్తలందరి అన్నమునందు భాగము కలది దైవము. స్వాహాకారమునందు తృప్తి చెందునది దైవము. శ్లోకం 15. బిభ్రన్నారీవేషం దైవం శుభ్రధరస్మిత విభ్రాద్దైవం అభ్రమదాపహత్యుకురం దైవం విభ్రమవాసస్థానం దైవం. తాత్పర్యము: స్త్రీవేషము ధరించునది దైవము. తెల్లని చిరునవ్వుతో ప్రకాశించునది దైవము. నీలమేఘములను మించిన కేశములు కలది దైవము. విలాసములకు నిలయమైనది దైవము. శ్లోకం 16. సీతజ్యోతిర్వదనం దైవం రుచిబిందూ పరమదనం దైవం లావణ్యామృతసదనం దైవం స్మరిపులోచనమదనం దైవం. తాత్పర్యము: చంద్రుని వంటి ముఖము కలది దైవము. కాంతి బిందువులతో సమానమైన పలువరుస గలది దైవము. సౌందర్యమును అమృతమునకు నిలయమైనది దైవము. కామారియగు శివుని నేత్రములకు ఆనందమును కలిగించున్నది దైవము. శ్లోకం 17. లక్ష్మీవీచి మదలికం దైవం ప్రజ్ఞావీచి మదీక్షం దైవం తేజోవీచి మధుధరం దైవం సమ్మదవీచి మదాస్యం దైవం.
తాత్పర్యము: శోభాతరంగములతో కూడిన లలాటము కలది దైవము, చిన్మయ తరంగవంతమైన చూపు గలది దైవము, తేజస్తరంగ సహితమైన అధరోష్ట్రము కలది దైవము, ఆనంద తరంగభరితమైన వదనము కలది దైవము. ఇది దశమ శతకము చత్వారింశస్తవకము శ్లోకము మరి తాత్పర్యము 10 నుంచి 17 వరకు. సశేషం. శుభం భూయాత్.